హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే యూట్యూబ్లో ఎక్కడ లేని వీడియో అండి నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటంటే నువ్వులు, బెల్లము, అలాగే బియ్యం, ఈ మూడింటితో నేను ఒక రెసిపీ చేస్తున్నాను. ఈ రెసిపీని నేను యూట్యూబ్లో ఎక్కడైనా ఉందా అని సెర్చ్ చేశాను, కానీ ఎక్కడ లేదు. కానీ మా సైడ్ అయితే చాలా వరకు చేసుకుంటారండి ఈ రెసిపీని. వీటిని మేము పునుకులు అని అంటాము. దీన్ని ఎట్లా తయారు చేస్తారంటే, ఫస్ట్ నువ్వులని నేను మంచిగా కడిగి ఆరబెట్టుకున్నాను. తర్వాత బెల్లం తీసుకున్నా, అలాగే బియ్యం అండి. ఇవి కంట్రోల్ బియ్యం ఉంటాయి కదా, కంట్రోల్ బియ్యాన్ని 2 గ్లాసులు అయితే తీసుకొని ముందు రోజు నానబెట్టేసుకున్నాను. ముందు రోజు నానబెట్టేసుకుంటే మనకు కొంచెం మెత్తగా మిక్సీ అవుద్ది. నేను ప్రిపేర్ మొత్తం ఈ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ముందైతే నేను ఈ గ్లాసుతో అయితే కొలత తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల బియ్యం నానబెట్టేసుకున్నాను నిన్న నైటు. అలాగే ఇదే గ్లాస్ తోటి ఇవి నువ్వులు 3 గ్లాసులు తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా ఈ గ్లాస్ తోటి నేను 2 గ్లాసుల బియ్యం అయితే 2 గ్లాసుల బెల్లం అయితే తీసుకుంటున్నాను. అయితే ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫస్ట్ నేను నువ్వులను ఏం చేశానంటే మంచిగా గాలిచ్చి మంచిగా కడిగేసుకొని ఒక గంట పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకున్నాను. తర్వాత ఇది కొలత లెక్కల ప్రకారం చెప్పాలంటే 3 పావు కిలోలు, ఇదేమో అర కేజీ. దీంట్లో 3 పావు కిలోలు ఉన్నాయి కదా, సరి సమానంగా వేసుకుంటే బాగా తీయగైపోతుంది. అందుకే నేను నువ్వులు 3 పావు కిలోలు తీసుకున్నా, బెల్లం ఏమో అర కేజీ తీసుకున్నా, బియ్యం కూడా నేను హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను. అయితే ఇప్పుడు నువ్వులను ఏం చేయాలి, ఫస్ట్ వేయించుకోవాలి. చూడండి, నువ్వులను మాత్రం మంచిగా వేయించుకోవాలి. ఎందుకంటే మనము కడిగినాం కదా, దీంట్లో ఉన్న ఆ తడి మొత్తం పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇట్లా కలుపుతూనే ఉండాలి. మనకు వేగిపోయిన అనేది ఈజీగానే తెలుస్తుంది. కడిగినప్పుడు ఇట్లా కొంచెము ఇట్లా ఒత్తినట్టు అయిపోతాయి. తర్వాత వేగినాయి అని తెలిసేది ఎప్పుడంటే ఇట్లా ఉబ్బినట్టు అయిపోతాయి. మనకు ఈజీగానే అర్థమవుతుంది. మాడకుండా మాత్రము మంచిగా వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు మనము మంట మాత్రం చిన్నగా పెట్టుకొని వేయించుకోవాలి. ఎందుకంటే మనము వేడి పెద్ద మంట పెట్టినాం అనుకో, మనకు పై పైననే వేగిపోతాయి. ఎందుకంటే పచ్చివి కదా, అంటే మనము తడిపాము కదా, తడిపి నానబెట్టిన కడిగి ఆరబెట్టుకున్నాం కాబట్టి లోపల నుంచి అవి పచ్చిదనం అంతా పోవాలి అంటే చిన్న మంట పెట్టుకొని, కొంచెం టైం పట్టినా మంచిదే కానీ చిన్న మంట పెట్టుకొని ఇట్లా కలుపుతూనే ఉండాలి. అప్పుడైతే అవి లోపల నుంచి వేగుతాయండి, లేకపోతే పాడైపోతాయి, బూజు వచ్చిపోతాయి అన్నట్టు. అందుకే చిన్న మంట పెట్టి లోపల నుంచి వేగేలాగా కలుపుతూనే ఉండాలి. అన్నీ సమానంగా వేగుతాయి మనం కలుపుతూ ఉంటే. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే లోపల నుంచి మంచిగా వేగిపోయినవి. ఇంకా వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆఫ్ చేస్తున్నా. ఇంకా ఇవి చల్లారే లోపు నేను ఇక్కడ బియ్యం నానబెట్టుకున్నాను కదా, ఈ బియ్యాన్ని అయితే మిక్సీ పట్టేసుకుంటా. ఫస్ట్ నేను వీటిని మొత్తం ఒకసారి కడిగేసి మళ్ళీ మంచినీళ్ళు పోసి తర్వాత బియ్యాన్ని అయితే మిక్సీ పట్టేసుకుంటా. మీకు తర్వాత చూపిస్తాను. కొన్ని కొన్ని వేసుకుంటూ మాత్రమే మిక్సీ పట్టాలి, ఎందుకంటే బాగా మెత్తగా రావాలి ఇవి మనకు. ఎందుకంటే ముందు రోజే అందుకే నానబెట్టుకోవాలి. ముందు రోజు నానబెట్టుకుంటే మళ్ళీ నిన్న మధ్యాహ్నం కల్లా నానబెట్టేసాను నేను. అట్లా నానబెట్టుకోవడం వల్ల కొంచెం ఎక్కువగా నానుతాయి. అలాగే పేస్ట్ అనేది బాగా మెత్తగా రావాలి. మీకు చూపిస్తాను నేను. చూడండి, ఈ విధంగా అయితే చూడండి, ఇంకో ఇంత ఇంత మెత్తగా అయితే పట్టేసుకోవాలి.
ఈ విధంగా చేసుకోవాలి. మరీ పలచగా ఇంకా చేసుకోవద్దు, ఇది ఎక్కువనే అయిపోయింది. దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుంటా. ఆలోపు నేను ఏంటంటే ఇక్కడ నేను వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఇవి చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటిని అదేవిధంగా బెల్లాన్ని కలిపి మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం కొన్ని తీసుకున్నా. ఫస్ట్ మనం నువ్వులను కొంచెం బరకగా ఫస్ట్ మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇట్లా బరకగా మిక్సీ చేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటూ మిక్సీ చేయాలి. ఇంకా ఇదే ప్రాసెస్ అంతా చేస్తాను. చూడండి, నువ్వులు బెల్లం అయితే ఇట్లా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక ముద్దలాగా రావాలన్నమాట. దానికోసం ఏం చేస్తా అంటే నేను కొన్ని నీళ్ళను గోరువెచ్చగా అయితే చేసుకుంటా. ఎందుకంటే చల్లటి నీళ్ళు పోస్తే కొంచెము పాడైపోతాయి కదా. గోరువెచ్చగా నీళ్ళు పోసుకుంటూ పిసకాలి మనం ముద్దలాగా. అంటే ఇంత ఇంత ముద్దలు రావాలి. ఇప్పుడు మనకు ఇంత ముద్ద రావాలి, ఇంత ఇంత ముద్దలు రావాలన్నమాట. దానికోసము కొంచెం నీళ్ళను వేడి చేసి గోరువెచ్చగా చేసేసుకుంటాను నేను. నీళ్ళు గోరువెచ్చగా మాత్రమే చేసుకోవాలి, ఎక్కువ వేడి అవసరం లేదు. ఎందుకంటే మనం పోస్తూ కలుపుతాం కదా. అలాగే నీళ్ళని ఒక్కసారి పోయకూడదు. చూడండి, నేను కొన్ని ఇట్లా అనుకుంటూ అవి ముద్దలాగా అయ్యేలాగా చూసుకోవాలి అంతే. ఎక్కువ నీళ్ళు పోసారంటే మనకు మొత్తం లూజ్ అయిపోతుంది. ఎందుకంటే బెల్లం కదా, బెల్లం అనేది ఎక్కువ మనం గింతంత వేడి తగిలేసరికి లూజ్ అయిపోతుంది. నేనైతే తడుపుకుంటూ వేస్తున్నా అంతే. నేను చెయ్యిని అందులో తడిపి నా చేతికి ఉన్న నీళ్ళను మాత్రమే చూడండి, ఇగో అగో చూడండి, ఇగో ఇట్లా ముద్దలు రావాలి మనకి. ఇంత ఇంత ముద్దలు వస్తే మనము చేసేసుకోవచ్చు. ఓకే, నేను మంచిగా కలిపిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే రెడీ చేసేసి పెట్టుకున్నా. ఇంకా ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నా. నూనె వేడైన తర్వాత ఇంకా మనము పిండి ఉంది కదా, బియ్యంతో మిక్సీ పట్టింది, ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా వీటిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసి ఆ ముద్దలను ఇందులో డిప్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. ఇట్లా రౌండ్గా చేసుకొని కొంచెం వెడల్పుగా ఇట్లా ఒత్తుకోవాలి. కొంచెం ఇట్లా వెడల్పుగా ఒత్తుకొని ఒక పక్కకు అన్నీ పెట్టేసుకుంటా. కొన్ని వాటర్ ఇట్లా చేయికి అద్దుకుంటూ మనము, అంటే మనకు అది పిండి మనకు అంటకుండా మీడియం సైజ్ తీసేసుకొని మంచిగా పిండి ఇట్లా ముద్దలు చేసుకోవాలి. చేసుకొని ఇట్లా మధ్యలోకి ఒత్తుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. కొంచెం వాటర్ అయితే గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి, చల్లటి నీళ్ళు తీసుకోకూడదు. గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే ఏమైందంటే మనకు అది పాడు కాదనమాట. ఎందుకంటే ఇవి మనం వాటర్ యూజ్ చేస్తూ చేస్తున్నాం కాబట్టి బూజు వస్తాయి. ఒక వారం రోజులకి 4-5 రోజులకి బూజు వస్తాయి. ఇట్లా గోరువెచ్చగా పెట్టుకున్నాం అనుకో, కొంచెం వేడి వాటర్ లాగా కదా, అందుకే పాడు కాకుండా ఉంటాయి.
నేనైతే కొన్ని చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అందులో డిప్ చేసుకుంటే అంతలోపు ఆయిల్ వేడవుతుంది, డిప్ చేస్తూ వేసుకుంటే అయిపోతుంది. చాలా రోజుల తర్వాత చేస్తున్నా, కొంచెం టెన్షన్ ఉంది, ఎందుకంటే ఎట్లా వస్తాయో అని. ఒక్కొక్కసారి ఏమైందంటే ఆ పిండి ఉన్నది కదా, బియ్య పిండిది, ఆ బ్యాటర్ ఉంది కదా, అది దీనికి పట్టుకోక ఇదంతా నూనెలో పడిపోతుంది ఒక్కొక్కసారి. అదే టెన్షన్ ఉంది ఇప్పుడు. చూడండి, ఒకటైతే వేసాను కొంచెం భయంగానే. ఇప్పుడైతే దీన్ని ఇందులో డిప్ చేసి ఇట్లా అనాలి, ఎందుకంటే ఇదంతా మనకి ఎక్కువ పిండి వస్తుంది. తర్వాత నూనెలో డీప్ ఫ్రై చేయడమే. అమ్మో, ఒక్కొక్కసారి ఏమైందంటే నువ్వులు కదండి, మనము ఆయిల్లో వేసేసరికి ఏమవుతాయి, పేలిపోయినట్టు అనిపిస్తుంది, టప్పని సౌండ్ వస్తుంది. దానికి ఇప్పుడంతా భయం అంతా దానికి. ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవడం. చాలా రోజులు ఇగ్గ చూడండి, ఇది పర్ఫెక్ట్ ఇట్లా రావాలి, మంచిగా ఉంది. ఓకే, ఇప్పుడు నాకైతే చూడండి, అయితే చెప్పాను కదా, ఇగో ఇట్లా మనకు లోపలిది ఉంది కదా నువ్వులది, అది కొంచెం బయటకు వస్తుంది, అదే కొంచెం భయము. ఇంతే, మంచిగా రెడ్గా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఒకటికొకటి అతుకుతాయండి, ఇంకా బియ్య పిండి కాబట్టి అమ్మో. సపరేట్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ, ఎందుకంటే మొత్తం అతికినాయి కదా. మరి చూడండి, నువ్వులు అది మొత్తం బయటకు వచ్చేస్తుంది, ఇది వస్తుంది. ఇంకా మనము తర్వాత ఆయిల్ను వడబోసుకుంటే అయిపోతుంది. ఇంకా దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెం బయటకు వస్తుంది, లోపల పూర్ణం ఉంటుంది కదా, అది నువ్వులది బెల్లంది కొంచెం బయటకు వస్తుంది. ఓకే, అంటే ముందు చాలా వచ్చింది. ఇంకో చూడండి, ఫస్ట్ ఇది
మొత్తానికైతే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగున్నాయి, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. కానీ నువ్వులది కొంచెం బయటకు వచ్చేసింది, అందుకే అట్లా కొంచెం బ్లాక్గా కనిపిస్తున్నాయి. కానీ ఆ నువ్వులు బయటికి రాకుండా అయితే మ్యాక్సిమం ట్రై చేశాను. ఇంకా ఫస్ట్ టైం చేస్తున్నా కదా, ఎప్పుడో ఒకసారి చేశాను కానీ ఐడియా లేదు.